Gujarat number one engineering university Sankalchand Patel university.
ఈ శోభాయాత్రలో దగ్గర దగ్గరగా ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో కూడా నూట ఇరవై మంది నుంచి నూట యాభై మంది ఈ రథంతో పాటు కదులుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఎవరు కూడా ఊహించి ఉండరు, అంటే రథయాత్ర శోభాయాత్ర ఇట్లా విషాద యాత్రగా ముగుస్తుందని ఎవరు కూడా అనుకొని ఉండరు. కానీ ఈ రథాన్ని చూసినప్పుడు కానీ ఈ రథాన్ని తాకినప్పుడు కానీ అవా ఏందిది ఈ రథం వల్లనేనా పాపం చనిపోయింది అన్న ఫీలింగ్ మాత్రం మనం టచ్ చేసినా కలుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే, అంటే ఇక్కడ నివాసులే. ఆ శోభాయాత్ర చాలా గ్రాండ్ గా తీసిండ్రు. ఆల్మోస్ట్ ఇక ఇంకో ఐదు నిమిషాలు అయితే ఇక్కడే ఈ సంఘంలో ఈ రథాన్ని తీసుకెళ్లి లోపల పెడుతుండే. ఆ టైంలో జరిగినటువంటి సంఘటన. అండ్ నిన్న భారీ వర్షం పడ్డది హైదరాబాద్ వ్యాప్తంగా కూడా. నిన్న రాత్రంతా వర్షం కురుస్తూనే ఉన్నది. సో ఆ భారీ వర్షం పడ్డం, షార్ట్ సర్క్యూట్ అవ్వడం, ఈ రథం మీద పడ్డంతో ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఐదు ఫ్యామిలీస్, ఆ ఆరు ఫ్యామిలీస్ లో విషాదం అయితే నింపినటువంటి సిచ్యువేషన్.
రెండు నిమిషాలలో నా కొడుకు అయ్యిందమ్మా. ఓమ్మ మాకు చేసినోడు వారికి మేము చేస్తున్నామమ్మా. ఓమ్మ నా ఉన్న ఒక్క కొడుకు పోయినాక నేను ఏమిటికమ్మ బతికి. ఓమ్మ నన్ను ఆగం పరిస్థితి తెచ్చిండు. ఓమ్మ ఆరు మీద నేను ఆధారపడ్డ నేను. ఓమ్మ మా పరిస్థితి ఏందమ్మా. ఓమ్మ.
సో పాపం అంటే ఏమీ కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ఒక్కసారిగా జస్ట్ శోభాయాత్రలో పాల్గొనడానికి వచ్చినటువంటి వ్యక్తి ఇప్పుడు కనపెట్టకుండా పోయేసరికి ఆ పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు మొత్తం బంధువుల రోదనలతో మిన్నంటున్నటువంటి పరిస్థితి. అంటే అనుకోనటువంటి సంఘటన, ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. శోభాయాత్ర చేసుకొని వచ్చేస్తాడు కదా అనుకున్నటువంటి టైంలోనే ఇట్లాంటి దుర్ఘటన జరిగిపోయింది. సో వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళు కూడా రోధిస్తున్నటువంటి పరిస్థితి మనకైతే స్పష్టంగా కనిపిస్తుంది.
వైరు పడి ఇదయిందని తెలిసిందిగా అమ్మ. అంతవరకే మాకు తెలుసు. అట్లా చిన్న వయసు పిల్లోడు కదమ్మా, అందరికీ బాగా
అనుకోని ఘటన కదా.
కాదు అంతే అనుకోకుండా కదా బిడ్డ. చాలా
అబ్బాయిని చూసిండ్రా?
చూసి ఇప్పుడు చూడలేదమ్మా, ఇప్పుడు మేము చూస్తూ ఉంటాం కదా, ఈ ఊరే కదా.
అదే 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 ఎట్లా ఉంటాడమ్మా అబ్బాయి?
మంచి మంచి వ్యక్తులమ్మా, మంచి పిల్లలు. మాకే ఇన్నాక మేము షాక్ అయిపోతున్నాము, ఏంది కథ అని.
జరిగింది కానీ ఎన్నడూ ఇట్లా కాలేదు అసలు, ఎన్నడూ కాలేదు మా రామంతపురంలో. ఇదే ఫస్ట్. ఇద్దరు పిల్లలైనా మంచిగానే ఉన్నారు, మంచిగా కలిసిమెలిసి ఏ పండుగ వచ్చినా గణేషుల పండుగ అయినా మంచిగా మాట్లాడుతుండ్రు, మంచిగా ఉండ్రు. ఇంకా బాబుకైతే పాప, నాలుగు నెలల పాప,
ఇంకొక
పెళ్ళయి రెండు సంవత్సరాలే.
దారుణం అమ్మ ఇదైతే నిన్నటి జరగలే మా రామంతపురంలో అయితే, ఇదే ఫస్ట్. చాలా చాలా అసలు పట్టించుకొని చూడలేరు. ఇంత బోనాలకు కూడా చాలా తీసిరు కానీ ఇంత కాలే, ఇదే ఫస్ట్ ఫస్ట్ టైం. వాళ్ళకు ఒక కొడుకే, ఆమెకు పిల్ల పాప, అన్ని ఉండంగా దేవుడు ఇట్లా అన్యాయంగా చేసిండు వాళ్ళని. మరీ దారుణం.
అని ఇప్పుడైనా ఇది తీసుకొని జర వైర్లు అనేది పట్టించుకొని ఏదైనా చేపియండి మేడం.
రోడ్ల మీద అయినా
ఎట్లయితే ఇప్పుడు ఇట్లా అయింది అంటారు, చెయ్యాలి కదా. ఇట్లా ఇప్పుడు ఇంత ఘోరంగా తల్లిలో కోత చూడు, వాళ్ళ వాళ్ళ బాధ చూడు, వాళ్ళ చూడండి ఎట్లా అయిపోయింది. ఒక చిన్న పాప ఇప్పుడు తండ్రి లేకుండా అయిపోయిండు.
పిల్ల ఎంత నాలుగు నెలల పిల్ల ఎంత
పిల్లు ఉన్నది పాపం.
ఎన్ని ఆపరిందలు, ఎంత ఆడలతో ఎంత అపరిందలు మొయ్యాలి, ఎన్ని చేయాలి? ఆ పిల్ల ఎక్కడ పోతుంది?
లేదంటే ఎంత ఎంత చెప్పు.
మాట న్యాయం చెయ్యాలమ్మా. ఓట్లు వేసినప్పుడే అమ్మా అంటాడు, ఎవడొచ్చినా అమ్మా సలాం అమ్మా ఓటేస్తారని అంటారు.
ఈ టైంలో ఎవరు రాలేదు ఇంతవరకు.
తర్వాత ఎవరు చూపారు, ఎవరు చూపారు? బా తల్లి కోత పెట్టిండు. ఆ తల్లి ఆ ఇల్లు ఆ ఇల్లు కట్టిండు, ఇంట్లో ఇల్లు చేసుకో, ఇల్లు కట్టి పెళ్లి చేసుకొని సుఖపడదాం, తల్లి సుఖపడదాం, తండ్రి సుఖపడదాం. తల్లి చూస్తే ఎడ్డోడు మాట అంటున్నా, ఆ మాట్లాడ నీకు వస్తుందమ్మా?
అంత కొడుకు ఏ తల్లిదండ్రుల కన్నా బాధ.
ఇరవై రెండు ఏళ్ళ కొడుకు, ఆ తల్లి ఏం కావాలి, తండ్రి ఏం కావాలి? దారుణం. పట్టించుకోవాలమ్మా, పట్టించుకోవాలి, అందరు పట్టించుకోవాలి. న్యాయం.
సీఎం పోవాలి పోవాలి, న్యాయం
అసలు అయ్యేదాకా
నాలుగేళ్ల పిల్ల, ఆ పిల్ల ఎట్లా ఎట్లా చేస్తారు, ఆ ఎట్లా చేస్తారో చేయరి.
జరగాలి, అంతే, న్యాయం అయితే చేయాలి.
ఇయ్యాలి ఇయ్యాలి ఏది కాగానే అందరు వస్తారు, కానీ అసలు టైంలో ఇటో టైంలో కావాలమ్మా, ఓట్లప్పుడు కాదు, అన్నిటికీ న్యాయం చేయాలి. పేదోనికి నా ఉన్నోనికే ఉన్నోనికే చూస్తారు, ఉన్నాను ఉన్నోన్నే చూస్తారు, ఉన్నాను ఉన్నాను క్యాన్సర్ కావచ్చు, గుస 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 మాట్లాడతారు, అది కలిసి తింటారు. లేనోనికి మన చూడరు అమ్మాని. పేదల చూడాలి బిడ్డ, పేదల చూడాలి న్యాయం, ఎవరాల చూడాలి.
మరి.
ఉన్నోనికి ఉన్నోనికి అక్కడ కాల కాలకు పిచ్చి ఇస్తారు, లేనోనికి.
ఏం ఏం కోరుతున్నారు?
మేము కూడా మనం ఇలాంటి ఇలాంటి మనకు జరగకుండా చూసుకోవాలి మనం. ఇక పోయినోడు పోయిన మనం బతకడం కానీ ఇక వాళ్ళకే మనం ఇక వాళ్ళు పోతే పోయినా మనకేంద్రం అన్నట్టు ఉంది మరి గవర్నమెంట్కి. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఇప్పటికి వాళ్ళు స్పందించి రావాలి. ఇప్పుడు మీరు ఇంతమంది మీడియాలో వస్తున్నారు పోతున్నారు, మీడియా అయినట్టు రావాలి ఒక్క ఒక్కరన్నా ప్రతి వ్యక్తి ఒక్కరైన వ్యక్తి రావాలి మన ఇక్కడ కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళు అది ఏమైంది అరే పలానా అది ఎందుకు కారణమైందని ఒక్క వ్యక్తి రాలే మేడం ఇంతవరకు మా దగ్గరికి.
సో మొత్తం మీద అది అంటే ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ గల్లీలో నిజం చెప్పాలంటే కూడా ఎక్కడ చూడినా ఆ వైరసే కనిపిస్తున్నాయి. ఇవి ఎంత డేంజరస్ మనకు కూడా తెలిసిందే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అసలు ఏంది ఇంత ఘోరమైన సంఘటన జరిగిందా అని ఆశ్చర్యపోతున్నారు, నిజంగానే తెలుసుకొని పోతున్నారు. కానీ పాపం ఆ తండ్రి ఆవేదన మాత్రం ఎవరు తీర్చలేంది. Because ఆయన కేవలం ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు మాత్రమే అనుకోనటువంటి ఘటనతోని ఆయన చనిపోవడం అయితే జరిగింది. ఇట్లనే ఒక ఐదుగురు ఆరుగురు ఎవరైతే చనిపోయారో వాళ్ళ వాళ్లకు సంబంధించిన వాళ్ళకి ఎవరో ఒకరికి ఏదో ఒక ఇష్యూనే ఉండి ఉంటది. సో వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ మీద ఆధారపడి ఉంటది. ఒక ఫ్యామిలీ మెంబర్ ని కోల్పోతే ఎట్లాంటి బాధ ఉంటుందో మనందరికీ తెలిసిందే. అనుకోనటువంటి ఘటన, అది కూడా ఏమైతుందిలే అని ముందుకు కదిలినటువంటి సందర్భంలో ఒక్కసారిగా ఆ వైర్ తాకడం, ఆ తర్వాత ఆ విగ్రహానికి తాకడం, అండ్ ఎవరైతే ఈ రథంతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పాట్ లోనే చనిపోవడం. అంటే కనీసం ఛాన్స్ కూడా దొరకలేదు వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి తరలించే అంత ప్రయత్నం కూడా చేయలేకపోయినరు. స్పాట్ లో చనిపోయినటువంటి సిచ్యువేషన్. అండ్ ఇంకా ఎవరైతే ముగ్గురు ఉన్నారో అందులో నుంచి ఒక పర్సన్ అయితే చనిపోయిండు, ఇంకా ఇద్దరికైతే ట్రీట్మెంట్ కొనసాగుతోంది అన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. వాళ్ళది కూడా మేబీ క్రిటికల్ కండిషన్ అన్నటువంటి మాట అయితే వినిపిస్తోంది. దీనిపైన గవర్నమెంట్ కి సంబంధించిన అఫీషియల్స్ స్పందించాలి. అట్లాగే జిహెచ్ఎంసీ ఒక స్పెషల్ డ్రైవ్ కూడా చేయబోతోంది. ఇట్లాంటి వైర్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని గుర్తించి సేఫ్ గా ఇప్పుడు అన్ని కూడా శోభాయాత్రలు రాబోతున్నాయి కాబట్టి ఇంకో ఇన్సిడెంట్ ఇట్లాంటి జరగకుండా ఉండడానికి ప్రయత్నం అయితే చేయబోతున్నామని అఫీషియల్ గా శ్రీధర్ బాబు అయితే అనౌన్స్ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ప్రాక్టికల్ గా ఇది ఇంప్లిమెంట్ అవుతుందా, ప్రాక్టికల్ గా దీన్ని టేకప్ చేస్తారా లేదా అనేటువంటి మాట మాత్రం చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రశ్నిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది.
డ్రైనేజ్ కానీ ఏదైనా ముందే అన్ని ముందు చూపుతోటే పని చేయాలి. నల్ల నాల కింద నాల వాడాక ఈ నాల ప్రాబ్లం అప్పుడు కదా, తర్వాత మొత్తుకుంటే అవసరం మేడం. ఏం చేసినా ముందు చూపుతోటి గవర్నమెంట్ ప్రయత్నం చేయాలి. ఎంప్లాయీలు కరెక్ట్ పని చేస్తే ఇదంతా ప్రాబ్లం ఉండదు. ఆ ప్రాబ్లం వల్ల ఇప్పుడు ఇది ప్రమాదం జరగవచ్చు.
మీకు తెలిసిన వాళ్ళేనా అందా అందరు
అంతా మాకు తెలిసిన వాళ్ళు, అంతా మాకు తెలిసిన వాళ్ళు, అంతా మా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ వాళ్ళ కొడుకులు అంతా వాళ్ళే మన వాళ్ళే. ఏ ఏం చేస్తాం మేడం అట్లా అంతా మన లోకల్ ఇక్కడనే అంత స్థానికులే, ఇక్కడ ఉన్న వాళ్ళు అంతా అంత ప్రాబ్లం అనుకోకుండా ఇది జరిగిపోయింది.
స్థానికులే.
వాళ్ళ సంతోషం అంతా పోయింది, అంత ప్రాబ్లం సంతోషం కోసం అసలు ఏడికి పోయినా ఇదే ప్రాబ్లం అవుతుంది. దేవస్థానానికి పోతే దేవుని దగ్గర పోతే అదే ప్రాబ్లం జరిగితే ఏం చేస్తుంది? యాక్చువల్గా కానీ కరెంట్ తీయాలి కానీ ఏది కానీ ముందు జాగ్రత్త అన్ని ప్రతిసారి చెక్ చేసుకుంటే ఏకైక ప్రాబ్లం జరగదు. అది ముందు చూపు లేక ఇదంతా ప్రాబ్లం జరిగింది. అట్లా
అదే ఇప్పుడు మళ్ళా వినాయక చవితి వస్తుంది, అట్లానే అమ్మవారి
అన్నీ అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇదంతా ముందు చూపుతోటి ఏదున్నా కరెక్ట్ వర్క్ చేస్తే బందోబస్తు ముందుగానే డ్రైనేజ్ కానీ నల్లలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, వానలు పడుతున్నాయి, అవన్నీ ఏదున్నా ముందు చూసుకుంటేనే అవన్నీ ప్రాబ్లం ఉండదు. ఈ ప్రాబ్లం అయిపోయినాక అలా కూడా చేస్తే ఏమొస్తుంది మేడం? ఇప్పుడు ఎంతమంది చనిపోయి ఏం చేయాలి? ఓనర్ లోటు తీర తీరని లోటు అది. అలా తల్లిదండ్రుల పరిస్థితి ఏంది, అలా పిల్లల పరిస్థితి అంత ఘోరం జరిగిపోయినది. అట్లా
చిన్న పాప ఉందట కదా అన్న, ఒక కృష్ణ యాదవ్ కి అనుకుంటా, ఐదు నెలలు ఆరు నెలలు పాప అంట కదా.
అవునవును, అవును అవును,
పాపం వీళ్ళందరూ కూడా యాక్టివ్ గానే ఉంటారచ్చు, అంటే ఇట్లా ఉత్సవాలు రాగానే.
అంతే కదా మేడం. ఏదైనా ఉత్సాహానికి మనం సంతోషానికి పోతాం కదా. దేవుని జాతర అంటే రథం తీసి తిప్పుకోరు, అందరు అందరు పిలుచుకుంటారు, దో ఫ్రెండ్స్ పిలుచుకుంటారు, అందరు పిలుచుకుంటారు, దోస్తులు చుట్టాలు పిలుచుకుంటారు, అంతా చేస్తారు.
ఎక్కడెక్కడ ఊరేగిస్తారన్న ఇదంతా?
ఇదంతా ఇట్లా చుట్టూ ఇది వస్తారు అట్లా.
నిన్న కూడా అట్లనే చేసేద్దామని అనుకున్నారు.
నిన్న కూడా అట్లా చేద్దామని చేసాం. అది సంఘటన అనుకోకుండా జరిగిపోయింది. పాపం దేవుని విషయానం ఘోరమైన పరిస్థితి. అందరు ఇప్పుడు పిల్లలు జైలు అంతా తల్లిదండ్రులు ఆ లోటు ఎవరు చూస్తారు మేడం? ఏ ప్రభుత్వం చూసినా సరిపోదు, ఎవరు చూసినా సరిపోదు, మీ టీవీ వాళ్ళు చూసినా సరిపోదు, మనం ఎవరు చూసినా సరిపోదు. ఇట్లా వాళ్ళు మంచిగా ఉంటే ఇలా ఎంతో మంచిగా ఉండేది. యాత్ర సంతోషంగా తీసుకొచ్చి ఏదో చేద్దాం అనుకుంటే అది ఏదో అయ్యింది. అది problem.
సరే, Okay.
Okay, thank you madam.
So ఇది చూడండి ఒకసారి, మనకు తెలుసు కదా రథాలు ఎట్లుంటాయి అనేది. ఇది ఐరన్ కి సంబంధించింది. సో చాలా మంది ఏం చేసిండ్రంటే యువకులు ఒక నలుగురు ఐదుగురు దీన్ని పట్టుకొని లాగే ప్రయత్నం చేసి ఉంటారు. అంటే ఆల్మోస్ట్ జాతర అయిపోయింది, శోభాయాత్ర అయిపోయింది, ఆల్మోస్ట్ యాదవ్ సంఘం ఈ పక్కనే ఉందన్నమాట. దాంట్లో తీసుకెళ్లే క్రమంలోనే ఇంత దగ్గరగా, ఇంత చిన్నగా, ఇంత తక్కువ హైట్ లో ఇట్లా వైర్లు అవన్నీ ఉంటే అసలు ఇంకా షార్ట్ సర్క్యూట్ కాకపోతే ఏమంటది. ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు డ్రైవ్, స్పెషల్ డ్రైవ్ చేయబోతున్నాం, జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి స్పెషల్ డ్రైవ్ చేస్తారు, వైర్లు లేకుండా చేస్తారంటే అసలు పాసిబుల్ అవుతుందా? ఎక్కడెక్కడ ఏమేం వైర్లు ఉన్నాయి ఇవన్నీ కనుక్కునే ప్రయత్నం చేస్తాము అనేటువంటి మాట చెప్తున్నారు. చూడాలి. ఇక్కడ యాక్చువల్లీ దీనిపైన ఇప్పుడు మన కృష్ణుడి విగ్రహం అదంతా ఉండింది, ఇప్పుడు అంతా తీసేశారు. నిజంగా ఎవరు కూడా ఊహించుండరు. మీరు చూడండి, ఈ రథం చాలా పెద్దగానే ఉంది. ఈ రథం మీద ఎవరైతే నిల్చున్నారో వాళ్ళకి ఏం కాలేదు. ఎందుకు అంటే కింద మీరు చూడండి, టైర్స్ ఏవైతే ఉన్నాయో ఈ టైర్స్ వాళ్ళని కాపాడాయి. బట్ ఎవరైతే ఈ రథాన్ని పట్టుకున్నారో, లాగుతున్నారో, ఇదంతా కూడా ఐరన్. ఎవరైతే దీన్ని టచ్ చేసి ఉన్నారో ఒక్కసారి పైకెళ్ళి ఆ వైర్ తాకి వెంటనే వాళ్ళ మీద పడ్డంతో ఈ దీన్ని ఆనుకొని ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పాట్ లో చనిపోయారు. మిగతా వాళ్ళు ఎవరైతే ఈ రథం పైన ఉన్నారో వాళ్ళందరూ కూడా షార్ట్ సర్క్యూట్ కి సంబంధించిన స్పార్క్ రాగానే వాళ్ళు పక్కకు దూకేయడం జరిగింది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.